రావాలని చూస్తున్నాడు ఇదే నారా chandrababu నాయుడు. ఎందుకు మీకు ఈ మాటలు చెప్తున్నా అంటే, నిన్ననే నిన్ననే తెనాలిలో గీతాంజలి అని చెప్పి ఒక అమ్మాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి గొప్పగా చెప్పిందని చెప్పి తెలుగుదేశం వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఆమెను విమర్శించినారు. సోషల్ మీడియాలో ఆమె గురించి తప్పుడు పోస్టింగ్లు పెట్టినారు, ఆమెకు అవమానం చేసినారు. ఆ అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడినారు, కార్యకర్తల గురించి మాట్లాడినారు, మా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినారు. అన్ని కూడా భరించినాం, సహించినాం. కానీ రాజకీయానికి ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక సాధారణ మహిళ పైన విమర్శలు చేయడం, పోస్టింగులు పెట్టడం చాలా దారుణం. ఎందుకంటే ఇంతమంది యువకు యువకుల ముందు నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను ఒకటి కోరుకుంటున్నాను సార్. సార్, సమాజంలో కొంతమందికి మంచి చెప్తే వింటారు, కొంతమందికి మంచి చేస్తే వింటారు, కానీ కొంతమందిని మాత్రం భయం పెడితేనే వింటారు సార్. సమాజం అనేది ఒక తాటి మీద నడచాలన్నా, సమాజంలో చిన్న పెద్ద అనేది ఉండాలన్నా, గ్రామాలలో ప్రశాంతత ఉండాలన్నా, గ్రామాలలో పండుగ వాతావరణం ఉండాలన్నా ఒకటి భయమన్నా ఉండాలా, లేదా భక్తి అయినా ఉండాలా. ఈ కాలంలో భక్తి లేదు సార్. దేవుడు ఉన్నాడు పక్కనే. ఎవరైనా అబద్ధం చెప్పాలంటే ఫస్ట్ దేవుడి మీద ప్రామిస్ అన్నారు. కానీ భయం అనేది అప్పుడప్పుడు పనిచేస్తుంది సార్. తెలుగుదేశం వాళ్లకు, జనసేన వాళ్లకు మంచి చెప్తే వినడం లేదు సార్. కాబట్టి మాకు ఎర్రబుక్కులు అవసరం లేదు సార్, మీ కనుసైగ కాదు సార్. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాం సార్. ఎందుకు నేను ఈ మాట చెప్తానా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ మంచి చేద్దాం, సంక్షేమ పథకాలు ఇద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం, ప్రజలు ఓటేస్తారంటున్నారు. సంక్షేమ పథకాలు ఎంత ముఖ్యమో, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, మన కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన శత్రువుల్ని తొక్కడం కూడా, శత్రువుల్ని కానీ తొక్కకుంటే ఈ రోజు గీతాంజలి అనే అమ్మాయికి ఏ రకంగా అయితే అన్యాయం జరిగిందో అదే రేపు మన ఇంట్లో జరిగేటటువంటి ప్రమాదం ఉంది సార్. ఎందుకు నేను ఎందుకు నేను మీకు అందరికీ కూడా ఈ మాట చెప్తున్నానంటే.
Please subscribe dot news.